నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను బట్టి మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానంలో కాంగ్రెస్కు స్పష్టమైనటువంటి ఆధిక్యత కనిపిస్తుందని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. సో ఇక ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా క్లీన్ స్వీప్ చేసినటువంటి ఆ పార్టీ ఈసారి మహబూబ్ నగర్దే అనే ధీమాలోనే ఇవాళ ముందుకు సాగుతోంది. మరోవైపు కాంగ్రెస్ అభ్యర్థిగా ఇప్పటికే వంశీచందర్ రెడ్డిని పేరును సీఎం రేవంత్ రెడ్డి దాదాపుగా ఖరారు చేయడంతో ఇక ఆయన ఇప్పటికే ప్రచారంలో కూడా దూసుకెళ్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. దీంతో కాంగ్రెస్ జోరు పాలమూరు జిల్లాలో స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇక అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పెద్దగా ప్రభావం చూపినటువంటి బీజేపీ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం ప్రతిసారి గట్టి పోటీ అయితే ఇస్తోంది. సో ఇక జాతీయ అంశాలు, మోడీ ఇమేజ్ ఇందుకు కారణంగా ఆ బీజేపీ నేతలు చెప్తూ ఉన్నారు. అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఈ స్థానాన్ని తన ఖాతాలో వేసుకున్నటువంటి బీజేపీ పంతొమ్మిది ఎన్నికల్లో మూడు లక్షలకు పైచిలుకు ఓట్లతో రెండో స్థానంలో నిలిచింది. ఈసారి మోడీ ఇమేజ్కు తోడు కొంత అయోధ్యలో నెలకొన్నటువంటి రామాలయ నిర్మాణం కూడా తమకు కలిసి వస్తుంది, ఆ ప్రతిష్టాపన కార్యక్రమం కూడా కలిసి వస్తుంది అనేది ఆ పార్టీ నేతలు యొక్క భావన. సో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీటు గెలవనటువంటి బీఆర్ఎస్ ఓటమి కూడా ఇంకా తేరుకున్నటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఇక ఆ పార్టీ సిట్టింగ్ ఎంపీ మన్నె శ్రీనివాస్ రెడ్డిని పార్టీ కార్యకలాపాలకు కొంత దూరంగా ఉండటంతో క్యాడర్ కాస్త అయోమయంలో ఉంది అని మాత్రం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఇక ఇప్పటి వరకు మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానానికి పదిహేడు సార్లు ఎన్నికలు జరగగా అందులో ఏడు సార్లు వరుసగా కాంగ్రెస్ పార్టీ గెలుచుకుందని చెప్పాలి. మరోవైపు నాలుగు సార్లు మల్లికార్జున్ గౌడ్ విజయం సాధించారు. మరోవైపు చివరిసారిగా రెండు వేల నాలుగులో కాంగ్రెస్ జెండా అక్కడే ఎగిరేసినటువంటి పరిస్థితి. మళ్ళీ ఇరవై ఏళ్ల తర్వాత కూడా తిరిగి పాలమూరులో పార్లమెంటుకు కైవసం చేసుకునేందుకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తోంది. సో ఈ స్థానానికి సీఎం రేవంత్ రెడ్డి ఇన్ఛార్జ్గా ఉండటం, మరోవైపు గెలుపును అత్యంత ప్రతిష్టాత్మకంగా పార్టీ తీసుకోవటం కూడా ఇవాళ కనిపిస్తోంది. గత బుధవారం కోసిగిలో జరిగినటువంటి బహిరంగ సభలో అభ్యర్థిగా ఇప్పటికే సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితుడిగా ఉన్నటువంటి చల్లా వంశీచంద్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వంశీచంద్ రెడ్డి రోజు పార్లమెంటు పరిధిలో ఎమ్మెల్యేలతో కలిసి పర్యటిస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున ఇవాళ ఆ సీట్ను కాంగ్రెస్ జెండా ఎగిరేసేలాగే కొంత ఆయన పర్యటనలు చేస్తూ ఉన్నారు. సో ఇటీవల పార్టీ నియోజకవర్గాల వారీగా కూడా నిర్వహించినటువంటి కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాలకు కూడా ఎమ్మెల్యేలతో కలిసి హాజరయ్యారు. ఇక గత నెల ముప్పై ఒకటవ తేదీన మక్తల్ నియోజకవర్గం నుంచి పాలమూరు న్యాయ యాత్ర పేరుతో ఆయన యాత్రను ప్రారంభించారు. మక్తల్లో తో పాటు నారాయణపేట, జడ్చర్ల, షాద్నగర్, దేవరకద్ర నియోజకవర్గాల్లో యాత్ర పూర్తి చేశారు ఇప్పటికే. సో త్వరలో మహబూబ్నగర్ అసెంబ్లీలో కూడా కొంత యాత్ర నిర్వహించి ముగింపు కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డిని రప్పించేలా కూడా వంశీచంద్ ప్లాన్ చేస్తున్నారు. అయితే ఇక్కడ పార్లమెంట్ ఎలక్షన్స్లో బీజేపీ కూడా కొంత గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి అనేది కూడా స్థానికంగా ఉన్నటువంటి చర్చ. ఎందుకంటే తొంభై తొమ్మిదిలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ బీజేపీ నుంచి పోటీ చేసినటువంటి జితేందర్ రెడ్డి గెలుపొందారు. తర్వాత ఎప్పుడు కూడా కాషాయ పార్టీ విజయం సాధించలేదని చెప్పాలి. సో ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ తరఫున పోటీ చేసినటువంటి డీకే అరుణ మూడు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల డెబ్బై మూడు ఓట్లు సాధించి రెండో స్థానంలో నిలిచారు. అయితే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఈ పార్టీకి మక్తల్ నియోజకవర్గం మినహా ఎక్కడ కూడా డిపాజిట్లు రాలేదు. కానీ గత అసెంబ్లీ ఎన్నికల ఓటింగ్ శాతంతో పోలిస్తే ఈసారి మహబూబ్ నగర్, జడ్చర్ల, దేవరకద్ర, మక్తల్ నియోజకవర్గాల్లో ఓట్ల శాతం పెరిగింది. ఒక్క మక్తల్ నియోజకవర్గంలోనే ట్వంటీ ఫోర్ పాయింట్ సిక్స్ ఓట్లు ఇవాళ పోలైనటువంటి పరిస్థితి. అయితే అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన వెంటనే ఆ పార్టీ హైకమాండ్ మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాల అధ్యక్షులను తప్పించి కొత్త వారికి అవకాశం ఇవ్వడంతో క్యాడర్లో కొంత నూతన ఉత్సాహం కనిపిస్తుంది. దీనికి తోడు పార్లమెంట్ ఎన్నికలు కూడా కావడంతో మోదీ చరిష్మా అట్లాగే పనిచేసే అవకాశం ఉందనే చర్చ జరుగుతుంది. అలాగే అయోధ్య రామ మందిర నిర్మాణం కూడా కొంత పార్టీకి కలిసి వచ్చే అంశంగానే చెప్పుకుంటున్నారు. అయితే పార్టీలో లీడర్ల మధ్య టికెట్ వార్ ఇంకా నడుస్తుందని చెప్పాలి. ఆ పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ, అట్లాగే జాతీయ కార్యవర్గ సభ్యుడిగా ఉన్నటువంటి జితేందర్ రెడ్డి, అట్లాగే స్టేట్ ట్రెజరర్గా ఉన్నటువంటి శాంతి కుమారి టికెట్ కోసం తీవ్రంగా పోటీ పడుతున్నారు. శాంతి కుమారి బీసీ కోటా కింద టికెట్ వస్తుందనే నమ్మకంతో నియోజకవర్గాల్లో అనేక కార్యక్రమాలు ఆమె పాల్గొంటూ ఉన్నారు. మరోవైపు టికెట్ కోసం చివరి వరకు కూడా ఫైట్ చేస్తారని ఇటీవల జరిగినటువంటి సమావేశంలో జితేందర్ రెడ్డి కూడా ప్రకటించారు. అయితే డీకే అరుణ కూడా టికెట్ తనకే అన్న ధీమాతోటి ఆ కాన్ఫిడెన్స్తో ఇవాళ ముందుకు కదులుతున్నారు. అయితే ఈ ముగ్గురు పేరు కొంత తీరుతో కొంత క్యాడర్ చీలిపోవడంతో పాటు కొంత అయోమయంలో ఇవాళ బీజేపీ పడింది స్థానికంగా అని చెప్పాలి. మరోవైపు నాలుగు రోజుల కింద మక్తల్ నియోజకవర్గం నుంచి ఆ పార్టీ విజయ సంకల్ప యాత్ర ప్రారంభించింది. ఆ యాత్రలో కూడా కొందరు లీడర్లు కొంత అయిష్టంగానే పాల్గొన్నటువంటి పరిస్థితి కూడా ఉందని కూడా చెప్తూ ఉన్నారు. సో ఇక రెండు రోజుల కింద జరిగినటువంటి ప్రోగ్రాంలో ఓ లీడర్ వర్గానికి చెందినటువంటి క్యాడర్ పాల్గొననే పాల్గొనలేదు. అయితే టికెట్ కోసం పోటీ పడుతున్నటువంటి ముగ్గురులో ఒకరికి టికెట్ ఇవ్వని పక్షంలో ఖచ్చితంగా ఓ రాష్ట్రం నుంచి గవర్నర్ పదవిని కూడా కట్టబెట్టాలని కూడా హైకమాండ్ ఆలోచిస్తున్నట్టు కూడా సమాచారం అవుతుంది. అయితే రెండు వేల తొమ్మిది, పద్నాలుగు, పంతొమ్మిదిలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ హ్యాట్రిక్ విజయాలు కూడా నమోదు చేసింది. ఆ పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఘోర విజయాన్ని కూడా చవిచూసింది. ఇక అన్ని చోట్ల పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యే రెండో స్థానానికి పరిమితమైనటువంటి నేపథ్యము ఉంది. సో ఇక ఆ పార్టీ లీడర్లు అహంకార ధోరణి, నిర్లక్ష్యం, అట్లాగే ఇసుక, అట్లాగే ల్యాండ్, మైన్, సైన్స్, వైన్స్ ఇట్లా భూదందాలు, కబ్జాల వల్లే ఓడిపోయినట్లు కూడా కొంత చర్చ అయితే ప్రధానంగా జరుగుతోంది. ఇక ఇటీవల జరిగినటువంటి నియోజకవర్గాల సమీక్షల్లో కూడా ఆ పార్టీ కార్యకర్తల లీడర్లు అందరూ కూడా బహిష్కరించారనే విమర్శ కూడా ఉంది. సో ఇక B R S sitting M P Manne Srinivas Reddy ఆ పార్టీ నేతల తీరుపై కొంత అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తుంది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు ఆయనకు ప్రియారిటీ ఇవ్వకుండా కేవలం ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించారనే విమర్శలు కూడా ఆయన వైపు నుంచి ఉన్నాయి. అయితే హైకమాండ్ కూడా కొంత పట్టించుకోకపోవడంతో ఈసారి పోటీకి కొంత దూరంగా ఉండాలనే నిర్ణయానికి కూడా వచ్చినట్లుగా తెలుస్తోంది. సో ఇక పాలమూరు జిల్లా ఇవాళ ప్రధానంగా హాట్ టాపిక్గా మారుతుంది తెలంగాణ వ్యాప్తంగా. దీనికి తోడు ఆయన ఏదైతే మన్నె శ్రీనివాసరెడ్డి ఆయన అన్న కొడుకు, అట్లాగే మాజీ టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నటువంటి మన్నె జీవన్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డితో కలిసి ఇటీవల కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే తన సమక్షంలో పార్టీలో చేరినటువంటి నేపథ్యం. సో ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి ఎవరు పోటీ చేస్తారనే దానిపై ఇంతవరకు క్లారిటీ అయితే లేదు. అయితే మాజీ మంత్రులు నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎమ్మెల్యేలు రాజేందర్ రెడ్డి, మర్రి జనార్దన్ రెడ్డి పేర్లు ప్రధానంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి వినిపిస్తున్నటువంటి మాట. సో ఇక ఓడిపోయిన తర్వాత వీరెవరు కూడా యాక్టివ్గా లేరని కూడా చెప్పాలి. సో ఇక హైకమాండ్ వీరిలో ఎవరికి టికెట్ ఇస్తుందో లేదో, కొత్త వ్యక్తికి ఏమైనా సెలెక్ట్ చేసి రంగంలో దించుతుందా అనే అంశం కూడా తేలాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద కొంత ఇవాళ వంశీచంద్ రెడ్డి ఇప్పటికే దూసుకెళ్తున్నటువంటి సందర్భంగా మరి వంశీచంద్ రెడ్డిని ఢీకొనే నేత బీఆర్ఎస్ బీజేపీ నుంచి ఎవరు ఉన్నారు అనే చర్చ ప్రధానంగా ఇవాళ వినిపిస్తున్నటువంటి మాట. For more videos please watch hashtag U.